అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీ అందరిపై దైవశాంతి శుభాలు వర్షించుగాక అని ఈ పదాలకు అర్థము. మహాశైలారా, సర్వేశ్వరుడైన అల్లాహ్ యొక్క అంతిమ వాక్కు దివ్య Quran గ్రంథము. ఈ గ్రంథము మానవాళిని తన నిజ సృష్టికర్తను గుర్తించమని, ఆయనను గురించి యోచించమని చెబుతుంది. మరియు ప్రతి వ్యక్తి మరణానంతరం సర్వేశ్వరుడైన అల్లాహ్ సమక్షంలో హాజరుపరచబడతాడని, అక్కడ ఇహలోకంలో మనిషి చేసుకున్నటువంటి ప్రతి కర్మకు లెక్క చెప్పుకోవాల్సి ఉంటుంది అని తాకీదు చేస్తుంది. నిజానికి ఇదే సందేశాన్ని సమస్త ఋషీశ్వరులు, ప్రవక్తలు, సమస్త ఆకాశ గ్రంథాలు, వేదాలు మొదలుకుని Quran వరకు ఈ సందేశాన్ని ఇచ్చాయి అనడంలో సందేహం లేదు. సమస్త ఆకాశ గ్రంథాలు కూడా ఈ సమస్తానికి కర్త ఒకడున్నాడని, ఆయన ఒక్కడు అద్వితీయుడు అనే సందేశంతో పాటుగా మానవుడు మరణానంతరం దైవం ముందు హాజరు కావాల్సి ఉందని విషయాన్ని విశ్వసిస్తూ ఈ భూప్రపంచంలో వచ్చినటువంటి ఆదర్శప్రాయులైనటువంటి ఋషీశ్వరుడు, ప్రవక్తల పట్ల విశ్వాసాన్ని కలిగి జీవితాన్ని గడపాలని బోధించాయి. ఈ సందర్భంలో ప్రవక్తలు సందేశాన్ని ఇస్తున్నప్పుడు ప్రవక్తలు ప్రత్యక్షంగా ఎవరినైతే సంబోధిస్తారో వారు దైవ ప్రవక్తను విశ్వసించినట్లయితే వారు దైవ ప్రవక్త యొక్క ఋషీశ్వరుల యొక్క అనుచరులుగా గుర్తించబడతారు, ప్రత్యేకమైనటువంటి దైవ కారుణ్యానికి అర్హులవుతారు. ఇక ఎవరైతే సాక్షాత్తు దేవుని ప్రవక్త, దేవుని ఋషీశ్వరులను ధిక్కరిస్తాడో, వారిని తూలనాడతాడో, లేక వారిని కొట్టడానికి, వారి ఉద్యమాన్ని అణచడానికి, లేక వారిని సాక్షాత్తు చంపడానికి ప్రయత్నం చేస్తాడు, అలాంటి సందర్భాలలో సర్వేశ్వరుడైనటువంటి దేవుడు కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆజ్ఞల ద్వారాగా ఋషీశ్వరులకు తామేం చేయాలో బోధిస్తాడు. సరిగ్గా అంతిమ ఈశ్వర్యవాణి దివ్య Quran లో ఇలాంటిది ఒక సందర్భం ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు దైవ సందేశాన్ని ఇస్తున్నటువంటి సందర్భంలో తన సొంత జాతి అయినటువంటి అరబ్బులు దైవ ప్రవక్త యొక్క బోధను అర్థం చేసుకోలేకపోయారు. నిజానికి అరబ్బులందరూ కూడా ఏకేశ్వరోపాసకులే. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు కూడా బోధిస్తున్నది ఏకేశ్వరోపాసనే.
అయితే అరబ్బులు ఈ విషయాన్ని కొత్తదిగా భావించారు. పదమూడు సంవత్సరాలు నిరంతరాయము దైవ ప్రవక్త మక్కాలో ఎంతో సహనంగా ఓర్పుతో సందేశాన్ని ఇస్తూ వచ్చారు. కానీ దైవ ప్రవక్తను కొట్టేందుకు, చంపేందుకు రకరకాల ప్రయత్నాలు చేశారు మక్కాలోని అరబ్బులు. అయితే ఏకేశ్వరోపాసనపై స్థిరంగా అనన్య భక్తితో ఉన్నటువంటి ముహమ్మద్ వారు ఆయన అనుచరులను దైవం మక్కాను వదిలి మదీనాకు వెళ్ళిపోండి అని ఆదేశించాడు. ఎప్పుడైతే దేవుని ఋషీశ్వరుడు ముహమ్మద్ వారు మదీనాకు వెళ్ళిపోయారో అక్కడ మదీనా ప్రజలతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒప్పందాన్ని చేసుకున్నారు. ఎందుకంటే అరబ్బులు ఒక విధంగా చెప్పాలంటే సంఘటితం లేనటువంటి జాతి, ఎప్పుడూ కూడా ఘర్షణతో కల్లోలాలతో జీవించేటువంటి జాతి అది. దైవప్రవక్త ఎప్పుడైతే మదీనా చేరుకున్నారో అక్కడ ఉన్నటువంటి తెగలు అయినటువంటి యూదులు, క్రైస్తవులు మరియు అక్కడ అప్పటికే ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క సందేశాన్ని విశ్వసించినటువంటి వ్యక్తులు, వారిని అరబిక్లో ముస్లిం అంటారు. ముస్లిం అంటే దైవ విధేయులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూర్చోబెట్టారు. అంటే ముస్లింలను, యూదులను, క్రైస్తవులను కూర్చోపెట్టి మదీనా సనద్ అనగా మదీనాలో ఒక ఒప్పందాన్ని చేశారు. ఆ ఒప్పందం ఏమిటంటే మదీనా ఇక నుండి ఒక ఉమ్మాగా ఉంటుంది, అంటే ఒక సంఘంగా ఉంటుంది. ఇక్కడ యూదుడు, క్రైస్తవుడు మరియు ముస్లిం లేక బహుదైవారాధకులు ఎవరు ఉన్నా సరే అందరము మదీనా యొక్క సంఘము, మదీనా యొక్క పౌరులుగా గుర్తించబడతాము అని చెప్పడం. రెండవది, ఇక్కడ ప్రతి వ్యక్తి మరొక వ్యక్తిని గౌరవించుకోవాలి, పరస్పరం సహకరించుకోవాలి. మూడవది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి తనకు ఇష్టమైనటువంటి మతాన్ని, ఆధ్యాత్మికతను అనుసరించవచ్చు. ఒకవేళ యూదులు యూద మతాన్ని అనుసరిస్తాను అంటే దాన్ని అనుసరించవచ్చు. ఒకవేళ క్రైస్తవులు క్రైస్తవ మతాన్ని అనుసరిస్తాను అంటే ఎలాంటి బలవంతము లేదు, వారు అనుసరించవచ్చు. ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ను అనుసరించాలనుకుంటారో వారు ప్రవక్త ముహమ్మద్ను అనుసరించవచ్చు. ఇందులో ఎలాంటి బలవంతం కానీ నిర్బంధం కానీ ఏమీ లేదు. ఈ విషయాన్ని మదీనా సనద్ అని అంటారు. ఆ తర్వాత వీరందరూ కలిసి రాసుకున్నటువంటి మరొక ఒప్పందం ఏమిటంటే, భాగం ఏమిటంటే, మదీనాపై ఎవరైనా సరే దాడి చేస్తే మనమంతా కలిసి ఒక ఉమ్మా, ఒక సంఘంగా వారికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, ఆఖరికి వారు మనవాళ్ళైనా సరే అని చెప్పి అన్నారు. అంటే ఎప్పుడైతే మదీనాపై ఇతరులు దాడి చేస్తారో, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు, ఇతర తెగల వాళ్ళు, దాని నుండి మన మదీనాను కాపాడుకోవాల్సిన బాధ్యత, మదీనా పౌరులను కాపాడుకోవాల్సిన బాధ్యత యూద, క్రైస్తవ, ముస్లింల యొక్క ప్రాథమిక బాధ్యత అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ చెప్పారు. దానికి వీరందరూ ఈ లిఖిత రాజ్యాంగంపై సంతకం చేశారు. చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పరస్పరం సహకరించుకుంటూ, గౌరవించుకుంటూ, ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాచారాన్ని అనుసరిస్తూ జీవితాన్ని సాగిస్తున్నారు. ఇలా సాగిస్తున్నటువంటి ఈ సందర్భంలో మక్కా బహుదైవారధకులు ఏకేశ్వరోపాసకులైనటువంటి ప్రవక్త ముహమ్మద్ వారిని మరియు ముహమ్మద్ వారి యొక్క అనుచరులను చంపేందుకు యుద్ధ ప్రకటన చేశారు. పదమూడేండ్ల నిరంతర సాహసోపేతమైన సహనవంతమైనటువంటి జీవితం తర్వాత మక్కా వదిలి దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో మదీనాలోని ఒక చిన్న గస్తీలో, చిన్న బస్తీలో జీవితం గడుపుతున్న వీరిపై మక్కా ప్రజల్లోని సర్దార్లు యుద్ధ ప్రకటన చేశారు.